హ్మ్. అవును.
అది మెయిన్ పాయింట్.
హ్మ్. హ్మ్.
బంగ్లాదేశ్ నుంచి వచ్చింది, ఇందిరాగాంధీ టైంలో పారిపోయి వచ్చింది ఎవరు? షియా ముస్లింలు, రెండవది హిందువులు.
హ్మ్. ఓకే. హ్మ్.
తరిమివేయబడ్డ వాళ్ళు షియా ముస్లింలు, హిందువులు.
హ్మ్.
వాళ్ళు అప్పట్లో స్థిరపడ్డారు.
అవును.
వాళ్ళకప్పుడు పౌరుష ఇదే ఓటు హక్కు కల్పించారు ఆ రోజుల్లో.
హ్మ్. హ్మ్. హ్మ్.
దాన్ని రచ్చ చేసింది ఈవిడ.
హ్మ్.
ఈవిడొచ్చే టైంకి వస్తున్నటువంటి వాళ్ళు ఎవరు? షియా ముస్లింల సంఖ్య పెరిగిపోతుంది ఈవిడొచ్చినప్పటికి.
హ్మ్. హుహు. హ్మ్.
మెయిన్ సమస్య ఏంటంటే అక్కడ ఒకటి పాకిస్తాన్ ఇంపాక్ట్ క్రమంగా బంగ్లాదేశ్లో పెరిగింది.
హ్మ్.
పెరిగేటప్పటికి అసలు ఎందుకు ఒకనాడు బంగ్లాదేశ్ ఏర్పడింది? పాకిస్తాన్ సున్నీ ముస్లిం, పాకిస్తాన్ తూర్పు ప్రాంతంలో ఉండేది షియా ముస్లింలు.
అవును. హ్మ్.
షియా ముస్లిము, అహ్మదీలు, కసాయి ఇట్లాగ అనేక వర్గాలు ఉన్నాయి వాళ్ళది.
హ్మ్. హ్మ్.
ఆ వర్గాల వాళ్ళు ఎక్కువగా నివసించేది అక్కడ తూర్పు పాకిస్తాన్లో.
అవును. హ్మ్.
వాళ్ళని హింసించేవాళ్ళు వీళ్ళు. ఇప్పుడు మనకి ఇక్కడ హిందువుల్ని ఎట్లయితే కాఫీర్లు లేకపోతే అజ్ఞానులు అంటూ హిందువుల్ని ఎట్లయితే ఏడిపిద్దామని చూస్తున్నారో అట్లాగా అక్కడ నడుస్తోంది ఇంతవరకు కూడా.
హ్మ్. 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 హ్మ్.
ఇప్పుడు మమతా బెనర్జీ ఇదే బంగ్లాదేశ్ ఏర్పాటు చేసేసాం, అంతా అయిపోయింది. ఆ తర్వాత అప్పట్లో హిందువులు వీళ్ళు తరిమివేయబడ్డారు, నడిచింది. ఇప్పుడు వచ్చేటప్పటికి వస్తున్నటువంటి వాళ్ళల్లో తర్వాత కాలంలో మమతా బెనర్జీ టైంలో వచ్చిన వాళ్ళలో ముస్లిం సామాజిక వర్గం వాళ్ళు ఎక్కువ.
అవును.
ఎందుకు వచ్చారు?
హ్మ్.
బంగ్లాదేశ్ ఏర్పడ్డాక అద్భుతమైన జీవితం వస్తుంది అనుకుంటే అక్కడ.